రెండువేల పద్నాలుగులో ఆదిత్య ధండా, రాజ్‌పాల్ సంగ్వాన్, వికాస్ నాయెన్‌లు స్థాపించిన భారతీయ క్విక్-సర్వీస్ రెస్టారెంట్ చైన్ పిజ్జా వింగ్స్ ఇరవై ఎనిమిది పది లక్షల డాలర్లు నిధులను సమీకరించింది. ఈ నిధుల సేకరణకు గృహస్, నిఖిల్ కామత్ మరియు అభిజిత్ పాయ్ యొక్క పెట్టుబడి విభాగం, ఉడాన్ సహ వ్యవస్థాపకుడు సుజిత్ కుమార్ మరియు ఇతర పెట్టుబడిదారులు నాయకత్వం వహించారు. గత సంవత్సరం నాలుగు పది లక్షల డాలర్లు సీడ్ రౌండ్ తర్వాత ఇది జరిగింది. తాజా పదార్థాలు మరియు నాణ్యతపై దృష్టి సారించిన ఈ కంపెనీ, ఉత్తర మరియు ఈశాన్య భారతదేశం అంతటా తన ఉనికిని విస్తరించాలని యోచిస్తోంది. రెండువేల ఇరవై ఐదు చివరి నాటికి వారు ప్రస్తుతం ఉన్న ప్రాంతాల నుండి వంద అవుట్లెట్లకు విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు, ముఖ్యంగా అంతర్జాతీయ చైన్లు తరచుగా పట్టించుకోని టైర్ రెండు మరియు మూడు నగరాలను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ నిధులు ఆర్థిక, లాజిస్టిక్స్ మరియు మార్కెటింగ్ రంగాలలో వ్యూహాత్మక నియామకాలకు కూడా సహాయపడతాయి. పెట్టుబడిదారుడు అభిజిత్ పాయ్ బ్రాండ్ వేగవంతమైన వృద్ధి మరియు నాణ్యతపై నిబద్ధతను ప్రశంసించారు.